రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే నేతను గుర్తించి ఆలోచించి ఓటు హక్కు పొందిన యువత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు వేయాలని Telugu Desam Party గుంటూరు నగర అధ్యక్షులు Degala Prabhakar పిలుపునిచ్చారు. అర్బన్ పార్టీ కార్యాలయంలో ఆదివారం నూతనంగా ఓటు హక్కు పొందిన విద్యార్థి యువకులతో కలిసి my first vote for C B N పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ సమాజంలో అత్యంత శక్తివంతులు, సమాజాన్ని చైతన్యపరిచి ముందుకు నడిపేవారు విద్యార్థి యువతరమేనని కొనియాడారు. యువత తలుచుకుంటే రాష్ట్ర గతిని కూడా మార్చగలరన్నారు. రాష్ట్రాన్ని బాగు చేసి అభివృద్ధి పదంలో నడపగలిగిన ఏకైక నేత అయిన చంద్రబాబు వెంట నిలవాలని కోరారు. ప్రతి ఒక్క యువకులు తమ తొలి ఓటును చంద్రబాబుకు వేసి రాష్ట్ర భవిష్యత్తును, ప్రజల తలరాతను మార్చేందుకు పూనుకోవాలని Degala పిలుపునిచ్చారు. వైకాపా పాలనలో రాష్ట్రం అవినీతిలో ప్రథమం, అభివృద్ధిలో చివరి స్థానంలో ఉందని విమర్శించారు.
యువత కొత్త ఓటుని వాళ్ళు వినియోగించటం వాళ్ళ యొక్క అనుభూతి, ఎవరికి వేయాలి, ఓటు ఎవరికి వేస్తే బాగుంటుందని చెప్పేసి యువత అందరూ కూడా ఈ రోజున ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క యువత ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు అత్యధిక రోజులు చేసినటువంటి ముఖ్యమంత్రి పది నారా చంద్రబాబు నాయుడు గారు దేశానికి, రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి అనేక ఫార్మా కంపెనీలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ తీసుకువచ్చి రాష్ట్ర ప్రగతికి, యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించి విద్యా ఉద్యోగాల మీద మొట్టమొదటి నుంచి కూడా Telugu Desam Party ప్రత్యేక దృష్టి సారించి సిబిఎన్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న క్షణం నుంచి అతను దృష్టి అంతా రాష్ట్ర యొక్క అభివృద్ధి, యువత గురించి ఆలోచించటమే. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలా తీసుకురావాలి, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, అభివృద్ధి ఎలా చేయాలని చెప్పేసి ఎవరైతే తపన పడతారో రాష్ట్ర అభివృద్ధి కోసం అటువంటి వ్యక్తికి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి యువతని కోరుకుంటూ, యువత కూడా ఆలోచించి ఇన్ని సంవత్సరాలు, ఈ ఇప్పుడు నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో యువతకు వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి అనేది ఆలోచించుకొని రానున్న రోజుల్లో మొట్టమొదటి ఓటుని.